ఆడవాళ్ళు పెళ్ళయ్యాక బరువు ఎందుకు పెరుగుతారు? కారణం ఇదే. బరువు తగ్గడం పెరగడం అనేది మనం తినే ఆహారం, మన జీవన శైలి బట్టి ఉంటుంది. కొంతమంది ఎక్కువగా బరువు కలిగి ఉంటే కొందరు మాత్రం సన్నగా తక్కువ బరువు కలిగి ఉంటారు. పెళ్లికి ముందు అలా ఉన్నా కానీ పెళ్లి తర్వాత మాత్రం బరువు పెరిగిపోతూ ఉంటారు. దాదాపు అందరూ ఇంతే. నిజానికి పెళ్లి తర్వాత చాలా మంది ఆడవాళ్ళు బరువు పెరుగుతూ ఉంటారు. ఎంత బరువు తక్కువగా ఉండే వాళ్ళైనా సరే లావుగా మారిపోతూ ఉంటారు. మీకు ఎప్పుడైనా సందేహం కలిగిందా, పెళ్లికి ముందు తక్కువ బరువు ఉండి పెళ్లి అయిన తర్వాత ఎక్కువ బరువు ఎందుకు అయిపోతారు అని? దానికోసమే ఇప్పుడు మనం తెలుసుకుందాం. పెళ్లి ముందు ఎంత సన్నంగా ఉండే వాళ్ళైనా సరే బొద్దుగా తయారైపోతూ ఉంటారు. కాస్తైనా ఒళ్ళు చేస్తారు. పెళ్లికి ముందు చదువు, ఉద్యోగం ఇలా ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది. పైగా అప్పుడు తినడానికి శ్రద్ధ ఎక్కువగా అమ్మాయిలు చూపరు. దీంతో ఎక్కువ బరువు కలిగి ఉండరు. పైగా ప్రతిరోజు చదువుకోవడం, కాలేజీకి లేదా ఉద్యోగానికి వెళ్లి రావడం తప్పదు కనుక క్యాలరీలు కూడా ఎక్కువగా కరుగుతూ ఉంటాయి. కానీ పెళ్లి తర్వాత తినే ఆహారం ఎక్కువగా ఉంటుంది. చాలా మంది మహిళలకు పెళ్లి తర్వాత బద్ధకం కూడా వస్తుంది. ఈ మూలంగానే ఎక్కువ బరువు పెరిగిపోతూ ఉంటారు. ఎంత సన్నంగా ఉన్నవారైనా సరే బొద్దుగా తయారవుతూ ఉంటారు. పైగా ఇంకో విషయం ఏంటంటే వండిన ఆహారం ఏదైనా వేస్ట్ అయిపోతుంటే ఆ ఆహారాన్ని కూడా తినేస్తూ ఉంటారు. ఇలా ఎక్కువ ఆహారాన్ని పెళ్ళయ్యాక తీసుకుంటూ ఉంటారు. పైగా సైంటిస్టులు చెబుతున్న దాని ప్రకారం చూస్తే ప్రపంచంలో ఎవరు పెళ్లి చేసుకున్నా పెళ్లి తర్వాత కొద్ది రోజులకే రెండు కిలోలు పెరుగుతున్నారని సర్వే ద్వారా చెప్తున్నారు.